భద్రాచలంలో సూ*సైడ్ సెల్ఫీ వీడియో కలకలం రేపింది. ఒక మహిళ తనకు అన్యాయం జరిగిందని మహిళా సంఘాన్ని ఆశ్రయించారని అన్నారు. అయితే ఆ పంచాయతీ విషయంలో దళిత సంఘాలు తనను వేధిస్తున్నారంటూ మహాజన మహిళా సమైక్య జిల్లా నాయకురాలు మేకల లత వీడియో విడుదల చేశారు. తాను చనిపోయేందుకు కారణమవుతున్నటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవద్దంటూ విజ్ఞప్తి చేశారు. ఒక మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని అడ్డుకునేందుకు వేధిస్తున్నారంటూ పలువురు దళిత సంఘాల నాయకులపైన ఆమె ఆరోపణలు చేశారు. ఆత్మహత్యకు పాల్పడిన మేకల లతని ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు.
నా పేరు మేకల లత, మహాజన మహిళ సమైక్య జిల్లా అధ్యక్షురాలిని. ఏ ఆడపిల్లకి సమస్య వచ్చిందన్నా ముందడుగులో నేనే ఉంటాను, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఒక మహిళ నా దగ్గరికి అన్యాయం జరిగిందని చెప్పేసి అని వస్తే గత నెల ఇరవై మూడో తారీఖు ఢిల్లీకి ఢిల్లీకి వెళ్ళి వచ్చాను మీటింగ్కి. మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నన్ను ఒక అమ్మాయి కలిసింది. ఆ అమ్మాయికి ఇట్లా అన్యాయం జరిగిందని చెప్పేసి నా దగ్గరికి వచ్చింది. వస్తే నేను ఇరవై మూడు నుంచి నిన్న శనివారం వరకు తిరిగితే నిన్న శనివారం వరకు సారు కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ చేసిన ఆ నైట్ నుంచే నా మీద రోమోలు స్టార్ట్ చేశారు. చేయడమే కాకోకుండా ఈ విషయం మీద కృష్ణమాదిగన్న రాష్ట్ర నాయకుల్ని, జిల్లా నాయకుల్ని పంపించడం జరిగింది. పంపిస్తే వాళ్ళు మాట్లాడుకున్నారు, ఏమైందో తెలియదు నాకు. అక్కడ నుంచి నేను పక్కకు వచ్చేసాను స్టేషన్ కాడికి. స్టేషన్ కాడికి వచ్చి కూర్చున్న తర్వాత మరి అల్వాల రాజా అనే అతను ఛాయ్ తాగడానికి వెళ్తే అక్కడికి సు సువాసిని అనే ఆమె, గుండె సువాసిని అనే ఆమె పట్టుకొని కొట్టింది. కొట్టిందే కాకుండా బట్టలు చింపుకొని వచ్చి నన్ను కొట్టాడు, తిట్టాడు అని చెప్పేసి అని కేసు పెట్టడం జరిగింది. ఆ విషయంలో కూడా నేను ఏం మాట్లాడలేదన్న. నా విషయం కాడికి వచ్చేసరికి నీ వీడియోలు ఉన్నాయి, నీవి అవి ఉన్నాయి నా దగ్గర, నువ్వేం చేస్తావో చూస్తానే, నిన్ను అంత గలీజ్గా వలరుగా తిట్టింది. నిన్ను మాది కూడా దెంగ, వాడి దెంగ, వీడి దెంగ అని చెప్పేసి అని గలీజ్గా తిట్టింది. అవి తిట్టడమే కాకుండా నువ్వు బయటకు వచ్చిన తర్వాత నిన్ను చంపుతానే, నిన్ను చంపైనా నేను జైలుకు పోతా అని చెప్పేసి అనే క్రమంలో రమణయ్య ఉన్నాడు, దళిత సంఘాలు ఉన్నాయి, మా జిల్లా నాయకుడు రమణయ్య, దేపంగి రమణయ్య ఉన్నాడు, అందరూ ఉన్నారు, ఏం మాట్లాడలేదు. సరే ఒక ఆడపిల్ల సపోర్ట్ చేస్తుంది అని అంటే నేను ఎవరినైనా ఎంక్వైరీ చేయండి. నా పేరు మేకల లత, మహాజ. నా మీద నా వేరే విషయాలు, వ్యక్తిగత విషయాలు మీడియాలో పెట్టిందని చెప్పేసి నా మీద కేసు పెట్టడానికి వస్తే సార్ అరిశారు. అప్పటి నుంచి నా మీద కసి పెట్టుకొని నేను ఏడికెళ్తే ఆడికి నన్ను టార్గెట్ చేయడం, వల్గర్గా మాట్లాడడం. ఈమె దళిత సంఘ నాయకురాలు కాదు, ఒక బీసీ అయి ఉండి మా మాది జాతి మీద ఇట్లా యుద్ధం చేస్తుంది అనేసి అని లేనిపోయిన ఆరోపణలు పుట్టించి నన్ను ఎక్కడికి పోతే అక్కడికి టార్గెట్ చేయడం. తోకల దుర్గాప్రసాద్ గారు, నేను మా జిల్లా అధ్యక్షుడు రవణయ్య, దేపంగి రవణయ్య, వాళ్ళతో కుంభక్కైపోయి నన్ను ప్రతిసారి టార్చర్ పెడుతున్నారు. ఆ విషయాన్ని నేను పైకి కూడా చెప్పాను. చెప్పినా కానీ ఈ విషయం సార్ దగ్గర కూడా ఉన్నది. సార్ నన్ను ఇట్లా అంటున్నారు సార్, నేను బయటకు వెళ్తే నన్ను పొడిచి చంపేస్తారట సార్ అని చెప్తే నేను చూసుకుంటాను లత అని సార్ చెప్పారు. సిఐ గారు సిఐ గారు నాకు ఎప్పుడు ఫేవర్గానే ఉన్నారు. అయినా కానీ రాత్రి నాకు ధైర్యం సరిపోలేదు.
మా హస్బెండ్ లేరు, ఏం చేస్తారో తెలియదు. ఈ ఆ విషయం మీద నేను అందుకే వీడియో పెట్టాల్సి వచ్చింది సార్. ఒక పేద మహిళ నేను డబ్బు ఇచ్చి ఎవరికి నేను కొనలేను. నా దగ్గర డబ్బున్న స్తోమత కూడా లేని మనిషిని నేను. ఒక నేను ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్తా సార్. ఆ సమస్యను ప్రాబ్లం చేయడానికే నేను నా దగ్గరికి వస్తే చేస్తానన్నది అందరికి ప్రతి ఒక్కరికి నమ్మకం. అట్లానే ఒక మహిళకు అన్యాయం జరిగిందని చెప్పేసి అని నేను సపోర్టెడ్గా ఉన్నాను. ఆమె నా దగ్గరికి వచ్చింది, నేను ఆమె దగ్గరికి పోలేదు. తెలియకుండానే నా మీద నా వేరే విషయాలు, వ్యక్తిగత విషయాలు మీడియాలో పెట్టి.